CITU అఖిల భారత వ్యవస్థాపక అధ్యక్షులు బిటి రణధీవే ముప్పై నాలుగు వర్ధంతి సందర్భంగా శనివారం సాయంత్రం గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయం వద్ద సెమినార్ నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి CITU అఖిల భారత కోశాధికారి ఎం సాయిబాబు, CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల రాసారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బీటీ రణధీవే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సాయిబాబు మాట్లాడుతూ బీటీఆర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎంఏ పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి యాభై వరకు కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా పనిచేసినట్లు తెలిపారు. భారతదేశ స్వాతంత్రం కోసం ముంబైలో అనేక సమ్మెలు నిర్వహించి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనే విధంగా రైల్వే, ఓడరేవులు, బట్టల మిల్లుల్లో పనిచేసే కార్మికులందరినీ చైతన్యం చేసినట్లు చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బైలో CITU ఆవిర్భావం పట్టుంచి ఆయన నిరంతరం భారతదేశంలో కుల నిర్మూలన, కార్మికుల కనీస వేతనం, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత సమస్యలపై ముందుండి పోరాటాలు నడిపించారని తెలిపారు.
మన CITU సంస్థాపక అధ్యక్షులుగా పనిచేశారు. CITU పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పడింది. అప్పటి నుంచి చాలా సంవత్సరాలు మన సిఐటియుకి ఏదైతే మనం ఇప్పుడు చెబుతున్నామో యూనిటీ అండ్ స్ట్రగుల్, ఐక్యత పోరాటం అనేటువంటి నినాదం, అది నినాదం కాదు, అది ఆచరణాత్మకమైనటువంటి కార్యాచరణ. ఈ కార్యాచరణకి మనకి ఇచ్చినటువంటి ఒక ఆయుధాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మన బిటి రణదివే గారు. బిటి రణదివే ఒక ఒక ముందు ఒక ఫ్రీడమ్ ఫైటర్. అంటే ఫ్రీడమ్ ఫైటర్ అంటే ఒక స్వాతంత్రుడు. అంటే భారతదేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదం రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన దశలో ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని జరిగినటువంటి స్వాతంత్ర సంగ్రామంలో ఒక సిపాయిగా, ఒక కార్మిక యోధుడుగా, ఒక కమ్యూనిస్టు యోధుడుగా పనిచేసినటువంటి స్వాతంత్ర సమరయోధుడు కామ్రేడ్ బీటీఆర్. అందుకనే ఆయన ముందు ఆయన నుంచి ఏం నేర్చుకోవాలి, ఏం వినాలి అంటే ఆయన ముందు ఆయనది దేశభక్తి. మన దేశభక్తి, మన భారతదేశం పరాయి స్వేచ్ఛా వాయువులు కావాలి, స్వాతంత్ర పిపాస ఉండాలి, మన దేశం బ్రిటిష్ వాళ్ళ కింద కాదు, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. అందుకోసం జరిగినటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటంలో మొత్తం కార్మిక వర్గాన్ని ఆ రకంగా మార్చి వాళ్ళ చైతన్యాన్ని పెంచి పోరాటాలకు రూపకల్పన చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ బిటి రణదివే.
ఉద్యమంలో మనం గాంధీ పేరుంటాం, నెహ్రూ పేరు, శుభ జన్మ హక్కు అంటే బ్రిటిష్ వాడి దగ్గర నుంచి స్వాతంత్రం సంపాదించడం, మనకి స్వరాజ్యం రావటం నాకు జన్మ హక్కు అన్నాడు. ప్రభుత్వానికి కోపం వచ్చి అధికారం మా దగ్గర ఉన్నప్పుడు నీకు హక్కు ఎట్లుంటది, అందుకని నువ్వు ఇచ్చినటువంటి నినాదం కింద నువ్వు చట్ట వ్యతిరేకంగా దేశ ద్రోహం కింద పరిగణించి ఆయనకి ఏడు రోజుల ఆరు నెలల జైలు శిక్ష కానీ జైలు శిక్ష విధించారు. వచ్చి పెద్ద ఎత్తున సమ్మెలు చేసింది, పెద్ద ఎత్తున సమ్మెలు చేసింది. అంటే బొంబాయి కార్మిక వర్గ
వంద వ్యవస్థాపకులు ఎట్లయితే వాళ్ళు పనిచేసిండ్రో అట్లా చేయాలన్న ఉద్దేశంతో మనం ఇవాళ ఖచ్చితంగా సిఐటి ఉంది, అట్లే నిరంతరం కూడా అట్లా పనిచేస్తున్నాం కాబట్టి అంచెలంచెలుగా పెరుగుతున్నాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా సింగరేణే కాదు, దేశంలో రాష్ట్రంలో సిఐటి మాత్రమే నిలబడితే ఇంకెవరు నిలబడరు, గుర్తుపెట్టుకోండి. కుమారస్వామి చాలా చెప్పిండు, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను, ప్రభుత్వ రంగ సంస్థలను ఎట్లెట్లా నిర్వీర్యం చేస్తుందో, ఎట్లెట్లా కార్పొరేట్లకు కారు చౌకగా అమ్ముతుందో మనం రోజు గేట్ మీటింగ్లో మహిళల మీద కార్మికులు కూడా చైతన్యం చేస్తున్నాం. స్వాతంత్రం వచ్చాక నుంచి ఇరవై ఒకటి రెండు సమ్మెలు జరిగితే అందులో బీజేపీ ప్రభుత్వం వచ్చాకనే దాదాపు పది పన్నెండు సమ్మెలు జరిగినాయి, ఆల్ ఇండియా సమ్మెలు. అంటే వాళ్ళు గొప్పగా చెప్తారు కదా, ఇన్ని సంవత్సరాలు సాధించింది పది అంటారు. పోరాటాలు కూడా కార్మిక వ్యతిరేక విధానాల గురించి వచ్చింది కూడా పది సంవత్సరాలలో ప్రభుత్వ రంగ సంస్థ అమ్మటంలో ఫస్ట్ ఉన్నారు, కార్మికుల హక్కులు పొడగొట్టడంలో ఫస్ట్ ఉన్నారు. కార్మికులే హక్కులే కాదు, మొత్తం ప్రజల జీతాలకు ఆటలాడుకుంటున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీ గురించి కొంత కొంచెం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే పది పదిహేను రోజుల కింద దేశవ్యాప్తంగా నాలుగు కమిటీలు వేసి బొగ్గు రంగాన్ని ఎట్లా నిర్వీర్యం చేయాలనే కుట్ర జరుగుతూ ఉంది. అది త్రిబుల్ IT students తోటి ఒక సర్వే పేరుతోటి, కార్మికుల హక్కులు ఏంటి అనే ఒక పేరుతోటి బొగ్గు రంగాన్ని ఎట్లా నిర్వీర్యం చేయాల్సిన ఒక కుట్ర కోసం అన్ని కార్మిక సంఘాలతోటి మేధావులతోటి చర్చలు జరిపి అంచెలంచెలుగా దీని కూడా బొగ్గు రంగాన్ని ఎట్లా అమ్మాలనే కుట్రలో మొన్న గోదావరి హైదరాబాద్లో జరిగితే అన్ని కార్మిక సంఘాల నుంచి అందులో నేను కూడా హాజరైనా. సరే, మనం చెప్పాల్సింది చెప్పినాం, కానీ విషయం ఏంటంటే దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క లాభాలు వచ్చే సంస్థల్ని ఎట్లా నిర్వీర్యం చేయాలనో బీజేపీ తెలిసినంత ఇంకెవరికి తెలియదు. లాభాలు వచ్చే ఎల్ఐసిని, లాభాలు వచ్చే ఎన్టీపీసీలని, లాభాలు వచ్చే కోల్ ఇండియాని, అంటే వీళ్ళు అమ్మినేటివన్నీ కూడా ఎవడైనా కొనుక్కుంటాడు, ప్రైవేట్ వాడు లాభాలు వచ్చేటి కొనుక్కుంటాడా, నష్టాలు వచ్చేటి కొనుక్కుంటాడా? అయితే విపరీత విపరీతంగా లాభాలు వస్తాయో ఆ లాభాలు వచ్చే పరిశ్రమల్ని అమ్ముతే ప్రజల నుంచి కార్మికుల నుంచి తిరుగుబాటు వస్తుంది. కాబట్టి తిరుగుబాటు వస్తుంది కాబట్టి దానికి ఇంకొక పేరు పెట్టి పరిమితనో లేకపోతే రకరకాల పేర్లు పెట్టేసి ఇవాళ దాన్ని అది స్టీల్ కావచ్చు, బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఇట్లా రైల్వేలు, ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే సంస్థల్ని కారు చౌకగా కార్పొరేట్ల కట్టబె కట్టబెడతా ఉన్నాడు. అందుకే కార్మికులు బీజేపీ అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల పట్ల మనం చైతన్యం అవ్వకపోతే రాబోయే కాలంలో ఇంకా మన హక్కులు ఇంకేముండవు.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా కోశాధికారి రామాచారి, ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, ఆరపల్లి రాజమౌళి, దాసరి మహేష్, కారం సత్తయ్య, దాసరి సురేష్, ఆర్జీ టూ కార్యదర్శి Kunta Praveen, S Venkanna, R G three కార్యదర్శి కొమరయ్య, కుమార్, బాలాజీ, చంద్రశేఖర్, శ్రీనివాస్, ఎన్టీపీసీ సింగరేణి కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.